హలో అండి, అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక మంచి మ్యాజిక్ లిక్విడ్ గురించి చెప్పబోతున్నానండి. ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలండి, మన ఇల్లంతా నీట్గా క్లీన్ అయిపోతుంది, సువాసనతో వెదజల్లుతుంది. కేవలం ఒక 10 రూపాయల ఖర్చుతోనే మనం ఈ లిక్విడ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి లిక్విడ్ కొనే కంటే మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఇంట్లోనే హోమ్ మేడ్ మ్యాజిక్ లిక్విడ్ని తయారు చేసుకోవచ్చండి. క్లీనింగ్ లిక్విడ్ని చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక స్టవ్ ఉంటుంది కదండి, స్టవ్ మీద ఒక్కసారి ఇలా స్ప్రే చేసి మనం తుడిచేసామంటే చాలండి, స్టవ్ అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. జిడ్డు అనేది అస్సలే ఉండదు. స్టవ్ వెనకట్ల టైల్స్ ఉంటాయి కదండి, మనం రోజు క్లీన్ చేసేటప్పటికి వాటి మీద జిడ్డు అనేది అలాగే ఉంటుంది. ఒక్కసారి స్ప్రే చేసి మనం ఇక్కడ చూస్తున్నారు కదండి, తుడిచేసామంటే ఇలా జిడ్డు అంతా పోయి మెరుస్తాయండి టైల్స్. స్టవ్ కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, మనం ఎంత క్లీన్ చేసినా సరే దాని మీద కూడా ఎప్పటికప్పుడు మరకలు అనేవి అలా నిలిచిపోతాయి. మనం ఒకసారి స్ప్రే చేసి ఇలా లిక్విడ్తో స్ప్రే చేసి క్లీన్ చేసామనుకోండి, వెంటనే క్లీన్ అయిపోతుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తడిగుడ్డ పెడతాం కదండి, తడిగుడ్డ పెట్టినప్పుడు కొంచెం ఈ లిక్విడ్ని స్ప్రే చేసి ఇల్లంతా ఒక్కసారి తడిగుడ్డ పెట్టేసామనుకోండి, నీట్గా ఉంటుంది, క్లీన్ అయిపోతుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇల్లంతా ఒక ఫ్రెష్ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లిక్విడ్ ఎలా తయారు చేయాలంటే, ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ వరకు డిటర్జెంట్ లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని వేసుకోవాలి. అది వేసుకొని మనం ఒక కప్పు డిటర్జెంట్ లిక్విడ్కి 4 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ చూపించే విధంగా 4 కప్పులు వాటర్ వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ బేకింగ్ సోడా ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో మ్యాజిక్ స్మెల్ రావడానికి కంఫర్ట్ ప్యాకెట్ ఉంటుంది కదండి, 4 రూపీస్ ఉంటుంది. ఈ ఒక్క కంఫర్ట్ ప్యాకెట్ని అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలండి. మనం సాల్ట్ వేసాం కదండి, అందులో ఎందుకు వేసామంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి సాల్ట్ వేస్తే, అందుకే సాల్ట్ వేసుకున్నాము. బేకింగ్ పౌడర్ అనేది ఇంట్లోనే జిడ్డు జిడ్డు మరకలు ఉంటాయి కదండి, అవన్నీ పోతాయి. టైల్స్ మీద ఉన్న మరకలు, స్టవ్ మీద ఉన్న మరకలు, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి లిక్విడ్ని. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాంటి స్టోరేజ్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిలో వేసుకొని ఫిల్ చేసుకొని ఒక పక్కన పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవడమే. మా దగ్గర ఇలాంటి స్టోరేజ్ బాటిల్ లేదు అనుకుంటే మనం వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి చిన్నవి, ఇలాంటివి మన ఇంట్లో చాలా వస్తుంటాయి. అలాంటి బాటిల్స్లో స్టోర్ చేసుకొని క్యాప్కి చాక్ వేడి చేసి హోల్స్ పెట్టుకొని యూస్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.